Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గ మత్స్యకార నేతలతో కలిసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మంగళవారం రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. కావలి నియోజకవర్గంలోని రోడ్ల దుస్థితిని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మంత్రి దృష్టికి తీసుకుని వెళ్లారు. కావలి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని ఎమ్మెల్యే మంత్రిని కోరారు. స్పందించిన మంత్రి తప్పక సహకరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, రాష్ట్ర మత్స్యకార సాధికార సమితి సభ్యులు సోమయ్య గారి రమణ, కుర్రు కొండయ్య, ప్రార్థనరావు, సీనుబాబు పాల్గొన్నారు.